ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నా మాటలు తప్పకుండా విను. ఈరోజు నేను చెప్పే సందేశము విను, లేకపోతే జీవితంలో నువ్వు నష్టపోతావు అని బాబావారైతే చెబుతున్నారండి. అదేంటో చూద్దామండి. మనిషి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే కదా. కఠినమైన జీవిత సత్యము ఏమిటి అంటే, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగలేదు. అలాగే మోసం చేసిన వాడు అభివృద్ధి చెందినంతగా వేగంగా మంచివాళ్ళు అభివృద్ధి అనేది చెందలేరు. కాదంటారా? విలువ లేని ప్రేమను నువ్వు ఎంత ప్రేమించినా చివరికి నీకు ఆ విలువ లేకుండానే పోతుంది. కాబట్టి నీ విలువను తగ్గించే ఏ బంధాన్ని కూడా నువ్వు విలువగా చూడకు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావలసింది ఆస్తులు అంతస్తులు మాత్రం కాదు, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు అంతే. జీవితమంతా సంతోషంగా జీవించగలము. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ కూడా తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలను మాత్రం పెంచుకోకు. ప్రశాంతంగా జీవించండి. ఒక్కరోజు దాటితేనే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. వ్యక్తిలో లోపాలను చూడడం మానేసి ఆ లోపాల వెనుక అద్భుత గుణాలను కనుక మనము గుర్తించగలిగితే మనం కూడా ఒక అద్భుతమే అవుతాము. నమ్మితే ప్రాణం ఇస్తామంటారు. ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుండా ఉంటే చాలు. కాదంటారా? మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని చులకనగా చూసే జబ్బు మాత్రము ఉండకూడదు. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమీ చేయలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోరు. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలు అనేవి ఉంటాయి. ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం నేర్చుకోండి. కోపంలో వచ్చిన మాటను పట్టించుకుంటే మనసు అనేది విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను మనము అర్థం చేసుకోగలిగితే ఆ బంధము అనేది తప్పకుండా నిలబడుతుంది. అలా ఉండగలగడానికి మనకు కావలసిన ఆయుధాలు రెండు, నువ్వు అలాగే మౌనం. చిరునవ్వుతో చాలా సమస్యలు మనము పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో చాలా సమస్యలు రాకుండా కూడా చూసుకోవచ్చు. గుర్తుంచుకోండి, జీవితం అంటే ఇంతేనా అని ఇప్పుడు అనిపించవచ్చు, కానీ ఒక వయసు వచ్చాకే అర్థమవుతుంది. నువ్వు మోస్తున్న బాధ్యత, నన్ను నమ్ముకున్న మనుషులు, నిన్ను పరిగెత్తేలా చేసే ఏదో ఒక అవసరము, మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానము కూడా మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోకండి. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయము విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. అర్థమైందనుకుంటా. పరాయి వాళ్ళు ఒక్క మాట అంటేనే వాళ్ళని చూసినప్పుడల్లా ఆ మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక సొంత వాళ్ళు అంటే ఆ మాట జీవితాంతము కూడా గుర్తుండిపోతుంది. కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నము, సముద్రంలో కురిసిన వర్షము, ధనవంతునికి ఇచ్చిన బహుమానము, పగలు వెలుగుతున్న దీపము, బంధనాలు లేని బంధము, అసమర్థులతో వ్యాపారము, హద్దులు లేని స్నేహము, నిజాయితీ లేని ప్రేమ, ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు లాంటివే. అంతా వ్యర్థమే. సంపాదిస్తున్నంతకాలం మనం అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి సంపాదించడము అనేది ఆగిపోతే సొంత ఇంట్లో కూడా పరాయి వాళ్ళము అయిపోతాము. బంధం తెగిపోతుందని తెలిసినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకు అంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రము ఎప్పటికీ కూడా తిరిగి అనేది రాదు. అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవడం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముని, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచడం లేదని అమ్మా నాన్నని, అవసరానికి ఉపయోగపడడం లేదని అక్కా చెల్లెల్ని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితులని, అలా అందరినీ వదిలేసుకుంటూ వెళుతూ ఉంటే చివరికి ఏదో ఒక రోజు మనం కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు. తీపి ఉండాలే కానీ చీమలకేం కొదవా, కాసులుండాలే కానీ చుట్టాలకేం కొదవా. ఉప్పు తగిలితే చీమలు ఎలా అయితే చెదిరిపోతాయో, మనకు నొప్పి కలిగినప్పుడు కూడా చుట్టాలు అలానే వెళ్ళిపోతారు. మనసు ఒంటరిది. ఎన్ని బంధాలతో పెనవేసుకున్నా తనలాంటి మనసు కోసము నిరంతరము ఆరాటపడుతూనే ఉంటుంది. ఒక్కసారి నీ మనసుని అడిగి చూడు, నిజమో కాదో చెబుతుంది. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర అనేది ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. ఇక అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితం అనేదే ఉండదు. ఇకపై అబద్ధమే చెప్పకూడదు అని నిర్ణయం తీసుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతారు.
కూరల్లో మజ్జిగలో చేరి వాటికి రుచిని అందించే ఉప్పు నీళ్ళల్లో పాలల్లో చేరితే వాటి యొక్క రుచి అనేది పోతుంది. ఎంత గొప్పవారిమైనా సరే ప్రతి చోట మన అవసరము అనేది ఉండదు. మన అవసరం లేని చోట తల దూర్చకపోవడమే వివేకవంతుని యొక్క లక్షణము. వాడుకోవడం తెలిసిన వారికి వదిలించుకోవడం కూడా తెలుసు. జాగ్రత్తగా ఉండండి. సంతోషం అనేది ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఎన్ని ఊర్లు తిరిగినా కూడా రాదు. మన అనుకునే వారితో ఒక్క 10 నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషము అనేది తప్పకుండా దొరుకుతుంది. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధమే మాట. దానిని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు, తెలివైన వాడు ఆలోచించి మాట్లాడతాడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం యొక్క విలువ కూడా, అలాగే జీవితం యొక్క విలువ అన్నీ కూడా మనకి నేర్పిస్తుంది. కారణం లేని కోపం, గౌరవం లేని బంధము, బాధ్యత లేని యవ్వనము, అలంకరణతో వచ్చే అందము ఎక్కువ కాలము నిలబడవు. మనం బాగుండాలి అనుకునేవాడు కోపంగానే మాట్లాడతాడు. మనల్ని మోసం చేయాలి అనుకునేవాడే ఎప్పుడూ నవ్వుతూనే మాట్లాడుతాడు. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి జాటీ దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్ప వ్యక్తిగా ఎదిగినా నీకు కొందరి విమర్శలు మాత్రము తప్పవు. కాబట్టి బిడ్డ, ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని జీవితంలో ముందడుగు వేయి. నీకు మించిన వాడు ఎవ్వరూ ఉండరు అని బాబావారైతే జీవిత సత్యాలని చాలా చక్కగా మనకి ఈ వీడియో ద్వారా తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్.